స్వశక్తి మీద ఆధారపడిన వ్యక్తి ఎప్పుడూ సంతోషంగానే ఉంటాడు. తెలివితేటలు మాత్రమే సరిపోవు, కష్టపడే గుణం కావాలి. అదృష్టాన్ని సరదాగా నమ్ముకో, కానీ కష్టాన్ని మాత్రం పూర్తిగా నమ్ము. అప్పుడే విజయం నీదవుతుంది. ఒక మనిషిగా తను లైఫ్లో ఎలా ఉండకూడదో, ఎలా ఉండాలో విచక్షణ కలిగి జీవించటానికి గొప్ప గ్రంథాలే చదవాల్సిన అవసరం లేదు. గొప్ప ప్రవచనాలే వినాల్సిన అవసరం కూడా లేదు. ఒక్కసారి తన జీవితపు గతించిన అనుభవాలను నిశితంగా పునరావలోకనం చేసుకోగలిగితే చాలు. వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటున్నారో అని ఆలోచించకుండా తమకు నచ్చినది చేసుకుపోయే వాళ్ళు సంతృప్తికరమైన జీవితాన్ని గడుపుతారు. నీకున్న నీ లక్ష్యం ఎంత ఉన్నతమైనది అయితే నీకు ఎదురయ్యే ఆటంకాలు కూడా అంతే బలంగా ఉంటాయి. బెదరకు.